మహిళల స్వయం ఉపాధిని ప్రోత్సహించడమే లక్ష్యంగా భారత ప్రభుత్వం అమలు చేస్తున్న క్రాంతి ఉచిత కుట్టు మిషన్ పథకం, ఫ్రీ స్వింగ్ మషీన్ స్కీమ్ కు మళ్లీ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. ఆర్థికంగా బలహీనమైన, వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఈ పథకం ద్వారా మహిళలకు ఉచిత కుట్టు మిషన్తో పాటు శిక్షణ, సర్టిఫికేషన్ మరియు ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి. క్రాంతి ఫ్రీ స్వింగ్ మషీన్ స్కీమ్ అంటే ఏమిటి? క్రాంతి ఉచిత కుట్టు యంత్రాల పథకం అనేది బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాల మహిళలను ఆర్థికంగా స్వావలంబన దిశగా నడిపించే ఒక మహిళా కేంద్రిత సంక్షేమ కార్యక్రమం. ఈ పథకం కింద ఎంపికైన మహిళలకు టైలరింగ్లో ప్రొఫెషనల్ శిక్షణ, శిక్షణ పూర్తయ్యాక ఉచిత కుట్టు మిషన్ అందించబడతాయి. ఒక్కో లబ్ధిదారునికి మొత్తం ప్రయోజన విలువ సుమారు 21,000 రూపాయలు వరకు ఉంటుంది. Menu: Free sewing machine scheme 2026 ఉచిత కుట్టు మిషన్ పథకం దరఖాస్తులు ప్రారంభం. అప్లై లింక్: జనవరి 24, 2026 by App Records. WhatsApp group now. Free sewing machine ఉచిత కుట్టు మిషన్ పథకానికి దరఖాస్తులు మళ్లీ ప్రారంభం. అప్లై చేసే లింక్ ఇక్కడ. మహిళల స్వయం ఉపాధిని ప్రోత్సహించడమే లక్ష్యంగా భారత ప్రభుత్వం అమలు చేస్తున్న క్రాంతి ఉచిత కుట్టు మిషన్ పథకం, ఫ్రీ స్వింగ్ మషీన్ స్కీమ్ కు మళ్లీ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. ఆర్థికంగా బలహీనమైన, వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. ఈ పథకం ద్వారా మహిళలకు ఉచిత కుట్టు మిషన్తో పాటు శిక్షణ, సర్టిఫికేషన్ మరియు ఉపాధి అవకాశాలు కల్పించబడతాయి. క్రాంతి ఫ్రీ స్వింగ్ మషీన్ స్కీమ్ అంటే ఏమిటి? క్రాంతి ఉచిత కుట్టు యంత్రాల పథకం అనేది బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ వర్గాల మహిళలను ఆర్థికంగా స్వావలంబన దిశగా నడిపించే ఒక మహిళా కేంద్రిత సంక్షేమ కార్యక్రమం. ఈ పథకం కింద ఎంపికైన మహిళలకు టైలరింగ్లో ప్రొఫెషనల్ శిక్షణ, శిక్షణ పూర్తయ్యాక ఉచిత కుట్టు మిషన్ అందించబడతాయి. ఒక్కో లబ్ధిదారునికి మొత్తం ప్రయోజన విలువ సుమారు 21,000 రూపాయలు వరకు ఉంటుంది. ఫ్రీ స్వింగ్ మషీన్ స్కీమ్ ముఖ్య లక్ష్యాలు: మహిళలకు నైపుణ్యాభివృద్ధి, స్వయం ఉపాధి అవకాశాల సృష్టి, గ్రామీణ మరియు సెమీ అర్బన్ మహిళల సాధికారత, ఇంటి నుంచే ఆదాయం పొందే అవకాశం. ఉచిత కుట్టు మిషన్ పథకం ప్రధాన ప్రయోజనాలు. ఈ పథకం ద్వారా లభించే ముఖ్య లాభాలు ఇవి. శిక్షణ పూర్తయ్యాక ఉచిత కుట్టు మిషన్, 360 గంటల ప్రొఫెషనల్ టైలరింగ్ శిక్షణ, అడ్వాన్స్డ్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సుల అవకాశం, శిక్షణ అనంతరం సర్టిఫికెట్, స్వయం ఉపాధి మరియు ఉద్యోగ నియామక మద్దతు. ఒక్కో మహిళకు 21,000 రూపాయలు వరకు ప్రయోజనం. ఇంటి నుంచే ఆదాయం సంపాదించవచ్చు. నెలకు స్థిరమైన సంపాదన పొందవచ్చు. ఫ్యాషన్ డిజైనింగ్లో కెరీర్ నిర్మించుకోవచ్చు. ఇది మహిళలతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కూడా బలాన్ని ఇస్తుంది. చివరి మాట: క్రాంతి ఉచిత కుట్టు మిషన్ పథకం మహిళల జీవితాలను మార్చే ఒక గొప్ప అవకాశం. ఉచిత శిక్షణ, పరికరాలు, ఉపాధి మద్దతుతో మహిళలు నిజమైన స్వావలంబన దిశగా అడుగు వేయవచ్చు.
అర్హత ఉన్న మహిళలు ఆలస్యం చేయకుండా ఏప్రిల్ 22 లోపు దరఖాస్తు చేసుకోండి. వస్త్ర కర్మాగారాలు లో ఉద్యోగ నియామక మద్దతు అందిస్తారు. Q10. Free sewing machine scheme ద్వారా స్వయం ఉపాధి ప్రారంభించవచ్చా? ఏ. అవును. ఉచిత కుట్టు మిషన్తో మహిళలు ఇంటి నుంచే టైలరింగ్ వ్యాపారం ప్రారంభించి స్థిరమైన ఆదాయం పొందవచ్చు. Q11. ఈ పథకం ఏ ప్రాంతాల్లో అమలు చేస్తున్నారు? ఏ. ఈ పథకం 26 జిల్లాల్లోని 60 నియోజకవర్గాల్లో అమలు చేస్తున్నారు. Q12. శిక్షణలో హాజరు తప్పనిసరా? ఏ. అవును. కనీసం 70% హాజరు తప్పనిసరి. హాజరు తక్కువగా ఉంటే ఉచిత కుట్టు మిషన్ అందించరు.